ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేటలో వెలసి ఉన్న శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో ఉన్న హుండీల ద్వారా భక్తులు సమర్పించిన నగదును గురువారం లెక్కించడం జరిగింది. ముందుగా దేవాదాయ అధికారులు హుండీలకు హారతి ఇచ్చి పూజలు చేసిన అనంతరం హుండీలను ఉన్న సీల్ను తెరవడం జరిగింది. 105 రోజుల వ్యవధిలో మొత్తం 58,51,539 రూపాయలు ఆదాయం సమకూరింది. ఇందులో విదేశీ కరెన్సీ కూడా రావడం జరిగింది. యుఎస్ఏ డాలర్స్ 27, యుఏఈ దిర్హమ్స్ 5, Malaysia 1 ringgit, Kuwait half dinar, Singapore dollar 10, Vietnam dong 20, England 5 pounds, Philippines 100 peso మరియు బంగారం 45 గ్రాములు, వెండి 120 గ్రాములు రావడం జరిగింది. దేవస్థానం సిబ్బంది, మెప్మా సభ్యులు, విశ్రాంతి బ్యాంకు ఉద్యోగులు, పోలీస్ శాఖ సిబ్బంది, రెవెన్యూ శాఖ సిబ్బందితో పాటు దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ శ్రీనివాసబాబు పర్యవేక్షణలో సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి డబ్బుగుంట వెంకటేశ్వర్ల సమక్షంలో లెక్కింపు పూర్తి చేయడం జరిగింది.
మా ట్రిపుల్ ఎస్ బాలకృష్ణ అడిగిన దానికి సమాధానం చెప్పండి.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.